IPL 2025 season ప్రీ క్లైమాక్స్కు చేరుకుంది. ప్లే ఆఫ్స్ కూడా రసవత్తరంగా సాగుతున్న వేళ లీగ్లో ఇంకా రెండే మ్యాచ్లు మిగిలిన్నాయి. టైటిల్ రేసులో మాత్రం మూడు జట్లు నిలిచాయి. ఇప్పటికే తొలి క్వాలిఫైయర్లో గెలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫైనల్కు చేరుకోగా, మరో ఫైనల్ బర్త్ కోసం పంజాబ్ కింగ్స్, ముంబై ఇండియన్స్ తలపడనున్నాయి. ఈ రెండు టీమ్స్ మధ్య క్వాలిఫైయర్ 2 ఆదివారం జరగబోతోంది. ఇందులో గెలిచిన టీం జూన్ 3న జరిగే టైటిల్ పోరులో ఆర్సీబీని ఢీకొడుతోంది. ఈ రెండు మ్యాచ్లకు అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం ఆతిథ్యమిస్తోంది. లీగ్ దశలో టాప్ 2లో నిలవడంతో క్వాలిఫైయర్ 1 ఆడే ఛాన్స్ దక్కించుకుంది పంజాబ్. అందుకే ఆర్సీబీ చేతిలో ఓడినా ఫైనల్ చేరేందుకు ఆ టీంకు మరో అవకాశం దొరికింది. ఇక ఎలిమినేటర్లో గుజరాత్ను ఓడించిన ముంబై క్వాలిఫైయర్ 2కు దూసుకొచ్చింది. ప్రస్తుతం ఐపీఎల్ 2025 టైటిల్ రేసులో ఉన్న మూడు జట్లలో రెండు టీమ్స్ తొలి ట్రోఫీ కోసం నిరీక్షిస్తూనే ఉన్నాయి. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, పంజాబ్ కింగ్స్ ఇప్పటి వరకు ఐపీఎల్ ట్రోఫీని ముద్దాడలేదు. మరి ఈ రెండు టీమ్స్లో ఏదైనా ఈసారి విన్నర్గా నిలుస్తుందేమో చూడాలి. ఐపీఎల్కు కొత్త ఛాంపియన్ వచ్చే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరోవైపు ఐపీఎల్ హిస్టరీలో ముంబై ఇండియన్స్ ఇప్పటి వరకు 5 సార్లు ఛాంపియన్గా నిలిచింది. ఇప్పుడు ఆరవ టైటిల్పై గురిపెట్టింది. అది సాధ్యం కావాలంటే ఆ టీం ఇంకా 2 మ్యాచ్లు గెలవాలి. ఈ సీజన్ ఆరంభంలో ఫస్ట్ 5 మ్యాచ్ల్లో 4 ఓడిన ముంబై ఆ తర్వాత అద్భుతంగా కంబ్యాక్ ఇచ్చింది. 9 మ్యాచ్ల్లో ఏకంగా 7 గెలిచి ప్లే ఆఫ్స్ చేరింది. ఇప్పుడు ఎలిమినేటర్లో గుజరాత్ను ఓడించింది. ఇక క్వాలిఫైయర్ 2లో పంజాబ్పై గెలిచి తుది పోరులో ఆర్సీబీని మట్టి కరిపిస్తే ముంబై ఆరవసారి టైటిల్ గెలిచి అత్యధిక సార్లు ఛాంపియన్గా నిలిచిన జట్టుగా చరిత్ర సృష్టిస్తోంది. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా టైటిల్ ఫేవరెట్గా ముందుంది. గత సీజన్లతో పోలిస్తే ఈసారి సమిష్టిగా రాణించి ఫైనల్కు చేరిన ఆర్సీబీ తొలిసారి టైటిల్ గెలవాలని ఉవ్విల్లూరుతోంది.